కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం మాతవరం సమీపంలో ఉన్న గురు రాఘవేంద్ర ప్రాజెక్టు ఎత్తిపోతల పథకం స్టేజ్ వన్ పంప్ హౌస్ గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. నాలుగు వేల రెండు వందల ఎకరాలకు నిలిచిన సాగునీటి సరఫరా నిలిచిపోయింది. రైతులు లబోదిబోమంటున్నారు. స్టార్టర్లు, బ్రేకర్లు, ఇన్ఫిలేటర్లు చెల్లాచెదరంగా పడేశారు. ఇరిగేషన్ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. రాజకీయ కక్ష సాధింపు కారణంగా ఎవరైనా చేశారా లేక దొంగలు చేశారనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
పిలిపిస్తే నీ దగ్గరికి వస్తుంది.
ఇప్పుడు ఏదో ఉంటే ఇందు ముందు మేము అగ్రిగోల్డ్లో ఉంటారు కదా, మా నాన్న తెలుసు కదా నీకు, లక్ష్మణ.
ఉమ్. ఎవరు
కావాలని చేశారు, ఏమో ఏం కదా, ఏం లేదు సార్ అంతా.
ఈ పొడి కూడా చేసిన సార్, దీంట్లో ఉండే పొడి.
మేము ఎస్ఎస్ఆర్తో మాట్లాడారంట.
వచ్చిండ్రా వాళ్ళు?
ఎవరు
D sir.
లేవు, వచ్చలేరు, కర్నూలు మీటింగ్లో ఉన్నారంట.
దీంట్లో చిన్న పొడి ఉంటుంది, ఆ పొడి అటు బయట సార్, బయట సార్.
ఇంకా అక్కడ బ్యాక్ సైడ్ మనం పోయలేము. ఇంకా అక్కడ ఏమేమి చేశారో తెలియదు బ్యాక్ సైడ్ కూడా.